మాజీ అధ్యక్షుడు ఒబామాను అరెస్టు చేసేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సర్వం సిద్ధం చేస్తున్నట్టు రాజకీయ వర్గాలు అనుమానిస్తున్నాయి. దానికి తగ్గట్టుగానే ఇటీవల ట్రంప్ ఒబామాను అవమానిస్తూ ఏఐను ఉపయోగించి సామాజిక మాధ్యమాల్లో పలు పోస్టులు చేశారు. రెండు వేల పదహారు ఎన్నికలప్పుడు ఒబామా భారీగా మోసాలకు పాల్పడ్డారని, ఆయన దేశద్రోహి అని డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ఆరోపించారు.
అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామాను అరెస్టు చేస్తున్నట్లు ఉండే ఏఐ వీడియోను ఇటీవల షేర్ చేసిన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా మరోసారి ఒబామాను అపహాస్యం చేస్తూ సోషల్ మీడియా వేదికగా ఓ మీమ్ను పోస్ట్ చేశారు. ఆ మీమ్లో ఒబామా ఓ తెల్లటి కారులో ముందు పారిపోతుండగా అధ్యక్షుడు ట్రంప్, ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ పోలీసు వాహనాల్లో వెంబడిస్తున్నట్టు ఉంది. దీనికి నవ్వుతున్న ఎమోజీని జేడీ వాన్స్ జత చేయడంతో ఒబామాపై ట్రంప్ సర్కారు ఎటువంటి చర్యలు తీసుకోనుందో అనే అనుమానాలను నెటిజన్లు వ్యక్తం చేశారు. ఇటీవల U S National Intelligence Director Tulsi Gabbard మాజీ అధ్యక్షుడు ఒబామాపై సంచలన ఆరోపణలు చేశారు. దీని తర్వాతే ఒబామాపై ట్రంప్ వరుసగా పోస్టులు పెట్టడం పలు అనుమానాలను రేకెత్తిస్తోంది. డొనాల్డ్ ట్రంప్ రెండు వేల పదహారు ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ట్రంప్ పాలనపై విషం చిమ్మేందుకు ఒబామా వర్గం వ్యక్తులు తప్పుడు వార్తలను ప్రచారం చేశారని తులసి గబ్బార్డ్ ఇటీవల ఆరోపించారు. ఆ ఎన్నికల్లో రష్యా జోక్యం ఉందనే అసత్య ప్రచారాన్ని ఒబామా వర్గం తెరపైకి తెచ్చిందన్నారు. దీనికి మద్దతుగా తన వద్ద బలమైన సాక్ష్యాలున్నాయని ఆమె వెల్లడించారు. అటు ట్రంప్ కూడా ఒబామాపై దేశద్రోహం ఆరోపణలు చేశారు. రెండు వేల పదహారు అధ్యక్ష ఎన్నికల్లో ఒబామా భారీ మోసాలు చేశారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో ట్రంప్ ఓ ఏఐ వీడియోను కూడా ఇటీవల విడుదల చేశారు. ఓవల్ ఆఫీస్లో ట్రంప్, ఒబామా చర్చిస్తుండగా ఎఫ్బీఐ అధికారులు వచ్చి మాజీ అధ్యక్షుడిని చేతికి సంకెళ్లు వేసి తీసుకెళ్తుంటే ట్రంప్ నవ్వుతూ కనిపిస్తారు. ఒబామా ఖైదీ దుస్తుల్లో జైల్లో ఉన్నట్లు చూపించడంతో వీడియో ముగుస్తుంది. తాజా పరిస్థితుల నేపథ్యంలో ఒబామాను జైల్లో పెట్టేందుకు ట్రంప్ సిద్ధమవుతున్నారని రాజకీయ వర్గాలు అనుమానం వ్యక్తం చేశాయి.